విజయనగరం జిల్లా గజపతినగరంలో ఇటీవల ఎనిమిది షాపుల్లో దొంగతనాలకు సంబంధించి అంతర్రాష్ట్ర ముఠాకు చెందిన నలుగురు వ్యక్తులను అరెస్టు చేసినట్లు బొబ్బిలి డీఎస్పీ భవ్య బుధవారం సాయంత్రం గజపతినగరం పోలీస్ స్టేషన్ ఆవరణలో తెలిపారు. పలు ప్రాంతాలకు చెందిన గుల్లిపల్లి కిరణ్ కుమార్, రావుల రమణ శ్రీను, నాయక్ షేక్ బాషాలు ఎనిమిది షాపుల్లో చోరీ చేసినట్లు చెప్పారు. ఎనభై ఎనిమిది వేల ఆరు వందల ఇరవై రూపాయల ల్యాప్టాప్, తొమ్మిది స్మార్ట్ ఫోన్లు, మూడు వాచీలు స్వాధీనం చేసుకున్నారు. సిఐ రమణ, ఎస్ఐ లక్ష్మణరావు పాల్గొన్నారు. Today T V staff reporter S Shankar, Vizianagaram జిల్లా.
డిఎస్పీగా ఛార్జ్ తీసుకున్న అతి కొద్ది రోజుల్లో ఈ అఫెన్స్ జరగడం నాకు ఈ కేసు పెద్ద ఛాలెంజ్గా భావించాను. గజపతి నగరంలో వరుసగా ఈ దొంగతనాలు విషయం తెలిసి ఎస్పీ గారు శ్రీ వకుల్ జిందాల్ ఐపీఎస్ సార్ ఆదేశాల మేరకు గజపతి నగరం సిఐ మరియు గ- గజపతి నగరం ఎస్ఐ గారి ఆధ్వర్యంలో స్పెషల్ టీమ్స్ ఫామ్ చేశాము. ఇప్పుడు మా అదుపులో ఉన్న ఈ ఈ- ఈ నిందితులు అంత ఆషామాషి వ్యక్తులైతే కాదు. వీరందరూ అంతర్రాష్ట్రీయ దొంగలు. కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు అండ్ తెలంగాణలో వీరు వరుసగా దొంగతనాలు చేస్తూ పోతున్నారు. రాత్రిపూట ఎవరు లేని సమయంలో షట్టర్స్ పగలగొట్టి నగదు మరియు సొత్తు లూటీ చేయడంలో ఆ, వీళ్ళు ఆ- ఆరితేరిపోయారు. ఈ మధ్యనే మన రాష్ట్రంలో తుని, నెల్లూరు, వన్ టౌన్, విజయనగరం, బొండపల్లి, ఎస్కోట ఇలా మొత్తానికి తొమ్మిది కేసుల్లో వీరి ఆ, పై నమోదయ్యాయి. గజపతి నగరంలో మూడు చోట్ల వరుసగా ఆ, వీళ్ళపై కేసులు నమోదవ్వడంలో మేము స్పెషల్ టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. అండ్ వీరి కదలికలపై టెక్నికల్ ఎవిడెన్స్ ఆధ్వర్యంలో మేము ఆ, స్పెషల్గా వీళ్ళపై వీరిపై గాలింపు చర్యలు చేపట్టాము. అలాగే ఎస్ఐ గజపతి నగరం అండ్ his team చాలా అతి కీలకమైన సమాచారంతో అండ్ సీసీటీవీ ఫుటేజ్ ద్వారా వీళ్ళని గుర్తించి మేము నిన్న మే లెవెన్త్న రాత్రి ఎయిట్ థర్టీ గంటలకు మీ- వీళ్ళని అదుపులో తీసుకోవడం జరిగింది. వీళ్ళ షేక్ బాషా, రావుల రమణ, శ్రీను నాయక్, గుల్లిపల్లి కిరణ్ కుమార్ని అరెస్ట్ చేశాము. మిగతా కేసుల్లో పరారులో ఉన్న ఆ, ఇద్దరు వెంకటేష్ శివగౌడ, లంబు రవిని ఆ, వీళ్ళపై ఇంకా సెర్చ్ ఆపరేషన్స్ కొనసాగుతున్నాయి.